అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. దండం పెట్టి చెప్తున్నా simha rasi వారికి చావు దెబ్బ పడబోతుంది. అతను మరెవరో కాదు, మీకు తెలిసిన వ్యక్తి, మీ మిత్రుడే కూడా కావచ్చు. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అసలు ఏం జరుగుతుందో అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అసలు ఎవరా మిత్రుడు, అలాగే వీరికి ఎటువంటి నష్టం కలగబోతుంది, వీరు రోడ్డున ఎందుకు పడబోతున్నారు, అలాగే వీరికి కలగబోయేటువంటి ఆ నష్టం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీరి యొక్క గోచార ఫలితంగా ఆధారంగా చూసుకున్నట్లయితే simha rasi వారు రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారికి ఎంతో ఆత్మధైర్యం చాలా ఎక్కువ. ఎంతటి కష్టాన్నైనా సరే భరిస్తూ ముందుకు వెళ్ళేటువంటి సత్తా కలిగిన వారు ఈ యొక్క simha rasi వారు. అయితే కొన్ని రోజుల నుంచి వీరికి ఆర్థిక పరంగాను మానసికంగాను తీవ్రమైనటువంటి ఇబ్బందులు, సొంత కుటుంబీకులే లేదా తెలిసిన వారే ఇక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అటువంటి simha rasi వారికి త్వరలోనే ఇక మరింత ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తప్పు చేసేటువంటి అవకాశాన్ని ఎవ్వరికీ కూడా ఇవ్వవద్దు. అసలు simha rasi వారికి ఈ మాటలకు అసలు ఏంటి సంబంధం, ప్రస్తుతం వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా వీరికి ఎటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి, వీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఎంతో తెలుసుకుందాం. ఈ simha rasi వారు ఎవరైతే ఉన్నారో ఎవరి కాళ్ళ దగ్గర ఇక ఉండడానికి అసలు ఇష్టపడరు. ఎంతటి కష్టమైనా సరే తమను తామును ఇక నిరూపించుకునేటువంటి కష్టం ఇక ప్రతి నిమిషం కూడా పడుతూనే ఉంటారు. ఉద్యోగంలో అయినా సరే వ్యాపారంలో అయినా సరే వీరికి ఒక్క రూపాయి ఇచ్చి చూపించినా సరే ఇక ఎంతో కష్టపడి ముందుకు వెళ్ళేటువంటి తత్వం కలిగిన వారు. అయితే వీరు నా అనుకునేటువంటి వ్యక్తులకు ఎంతటి అవసరం వచ్చినా సరే ఇక అడ్డంగా నిలబడేటువంటి తత్వం కలిగిన వారు. కానీ వీరికి అవసరం వచ్చినప్పుడు ఎవ్వరు కూడా అసలు ముందు కాదు కదా, వారికి ఒక్క రూపాయి సహాయం చేయడానికి కూడా ఎవ్వరు ఇష్టపడరు. అంతేకాదు వీరి ఫోన్లకు ఇక కాంటాక్ట్ అయితే కాంటాక్ట్లకు దూరంగా ఉండడమే కాదు, ఇక వీరిని చాలా చీపుగా చూస్తూ ఉంటారు. అయితే simha rasi వారు అప్పటికే పెద్ద తప్పు చేశారని భావించినప్పటికీ ఫలితం లేకుండా ఒక్కోసారి అయిపోతూ ఉంటుంది. మోసం చేసిన వ్యక్తి ఇక మళ్ళీ వచ్చి మోసం చేసినా సరే simha rasi వారు ఒక్కోసారి ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటారు. సొంత కుటుంబ సభ్యులే ఇక లేనిపోని ఇబ్బందులు, తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించినా సరే ఇక ఓర్చుకొని మరీ ముందుకు వెళ్ళేటువంటి తత్వం కలిగిన వారు ఈ యొక్క simha rasi వారు. నా అనుకున్న వారి కోసం ఎంతటి దూరాన్నైనా సరే ఎంతటి కష్టాన్నైనా సరే ఛేదించగల సత్తా కలిగిన వారు ఈ యొక్క simha rasi వారు. అయితే ప్రస్తుతం ఈ యొక్క simha rasi వారికి వీరి యొక్క మంచితనమే శత్రువుగా మారబోతుంది. సొంత మిత్రులే ఇక వీరికి శత్రువులుగా మారి వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉండవచ్చు. అసలు ఆ శత్రువులు ఎవరు, ఇక వీరి యొక్క మిత్రులు ఆ శత్రువులుగా మారడానికి గల కారణాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
ముందుగా ఇక చూసుకోవాల్సింది ఏంటంటే simha rasi వారు ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అంటే డబ్బు పరమైనటువంటి విషయాల్లో ఎవరిని కూడా గుడ్డుగా నమ్మేటువంటి ప్రయత్నాలు చేయకూడదు. మీ వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ లేదా మీ యొక్క ఆర్థిక లావాదేవీలకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలే మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారికి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి ఇక విషయాల్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి జూదంలలో కానీ, స్పెక్యులేషన్స్లలో కానీ, స్టాక్ మార్కెట్లలో కానీ లేదా ఇక వ్యతిరేకంగా ఆశ చూపించేటువంటి ఎటువంటి బెట్టింగ్ యాప్లలో కానీ డబ్బులు పెట్టినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే సైబర్కు సంబంధించినటువంటి ఇక వ్యవహారాల్లో చిక్కుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. ప్రస్తుతం మీ యొక్క శని అర్ధాష్టమ శని కారణంగా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇక అపజయం, ఇక నిందలు, అవమానాలు భరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆర్థిక స్థితిగతులు తారుమారవుతాయి. మీరు డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తులు మిమ్మల్ని ఇక మీరు అవసరానికి వాళ్ళని ఆదుకున్నటువంటి వ్యక్తులే ఇప్పుడు మీపై శత్రువులుగా మారి ఇక మిమ్మల్ని పీకు తినేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మీరు చేసినటువంటి సహాయాన్ని మర్చి మీపైనే ఇక ఎదురుదాడికి దిగేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక క్రమశిక్షణ లేదా మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఖర్చులు తగ్గించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. విందు వినోదాలకు కొంతవరకు తగ్గించి ఆ యొక్క డబ్బును కూడబెట్టుకునేటువంటి ప్రయత్నాలు, దాన్ని ఇక ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పరిచయం అయ్యేటువంటి ఏ స్నేహితుడైనా సరే, ఏ వ్యక్తినైనా సరే చాలా జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతే మీకు సంబంధించినటువంటి సీక్రెట్ లేదా సీక్రెట్ సంబంధించినటువంటి విషయాలు వారితో చర్చించుకునేటువంటి అవకాశాలకు ఇక అవకాశం ఇవ్వండి. లేకపోతే మీ యొక్క అంతర్గత వ్యవహారాలు కానీ లేదా మీకు సంబంధించినటువంటి వ్యాపారాల సీక్రెట్లను కానీ వారితో చర్చించినట్లయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు మీరు ఫ్యూచర్లో ఇక ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండేటువంటి ప్రయత్నాలు చేస్తే ఈ యొక్క simha rasi వారు చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు ఉండవచ్చు. అంతేకాదు మీకు సంబంధించినటువంటి ఇక ఆరోగ్య విషయంలో కూడా లేదా మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దవారి ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. వారికి ఏదైనా అనారోగ్య సమస్యలు ఏర్పడినట్లయితే ఖచ్చితంగా వారిని తొందరలోనే ఇక త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక వ్యవహారాలకు చూసుకున్నట్లయితే మీ యొక్క సొంత కుటుంబీకులు లేదా మీ యొక్క సొంత సోదరి సోదరిమణులు లేదా మీ యొక్క సొంత అన్నదమ్ముల మధ్య తీవ్రమైనటువంటి వివాదాలు, స్థిరాస్తుల గొడవలు లేదా భూ సంబంధమైనటువంటి వివాదాలు మిమ్మల్ని మరింత రెచ్చగొట్టే విధంగా ఉండవచ్చు. అలాగే మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ లేదా మీ యొక్క సహోద్యోగులతో గొడవలు, చిన్న చిన్న అపార్థాల వల్ల మీ ఉద్యోగం ఊడిపోవడమే కాదు, వ్యాపారంలో తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు.
అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీసా సంబంధమైనటువంటి విషయాల్లో మీకు డిసెంబర్ మొదటి వారం లేదా చివరి వారం నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. వారి వారి యొక్క గోచార ఫలితం ఆధారంగా ఆ యొక్క వీసా సంబంధమైనటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండండి. simha rasi వారు ఈ యొక్క మర్చిపోకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, అలాగే హనుమాన్ చాలీసా మీ మనసు బాగాలేనప్పుడు లేదా మీ ఇంట్లో ఇక చికాకులు, గొడవలు, చిన్న చిన్న వివాదాలు ఏమైనా అవుతున్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా హనుమాన్ చాలీసాను పఠించడం కానీ విననేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీ మనసులో ఉన్నటువంటి ఇక భావోద్వేగాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఆరోగ్యకరమైనటువంటి విషయాలు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, అలాగే వాటి నుంచి వీరు తప్పించుకోవాలంటే చేయవలసినటువంటి పనులేంటో, ముఖ్యంగా వీరికి తెలియని వ్యాపారంలో కానీ లేదా తెలియని సంబంధించినటువంటి విషయాల్లో కానీ మీరు డబ్బులు పెట్టుబడులుగా పెట్టేటువంటి ప్రయత్నాలు చేయవద్దు. దానివల్ల తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభాన్ని మీరు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క పరిహారం చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. మీరు మర్చిపోకుండా శ్రీ అమ్మవారి ఇక ఆరాధన చేసుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకున్నా సరే మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు. అలాగే ఈ యొక్క simha rasi వారికి 2 అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఈ సంఖ్యను అలాగే అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకున్నట్లయితే శుభ ఫలితాలు పొందుకున్నటువంటి అవకాశం ఉంటుంది.